Good morning leaders, good morning Vestige. Bhagya నా పేరు వచ్చేసి భాగ్యమ్మ, స్టార్ డైరెక్టర్ని. మరి నేను ఇంతకుముందు వెస్టీజ్లో జాయిన్ కాకముందు కిరాణా షాప్లో నాకు ఇంట్లో కావాల్సిన వస్తువులు ఏది తెచ్చుకున్నా కానీ నాకు ఫ్రీ ఐటమ్ అనేది రావడం జరగలేదు. ఓన్లీ నేను వెస్టీజ్లో ఐడి తీసుకొని నాకు ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అనేది నెల నెల సిఎన్సి ఆఫర్లో నేను తీసుకున్న. రెండు నుంచి పద్నాలుగు లోపల తీసుకోవాలి. ఈ ఐటెం మనకు రావాలంటే, ఈ వస్తువులు రావాలంటే రెండు నుంచి పద్నాలుగు లోపల మనం తీసుకోవాలి. మూడు వేల ఐదు వందల వస్తువులు నేను తీసుకున్నా. మరి తీసుకున్నప్పుడు నాకు మూడు వందల ఫ్రీ సబ్బులు కానీ కోల్గేట్లు కానీ నాకు వచ్చినాయి. మరి కంటిన్యూగా నాలుగు చేసిన నేను మూడు వేల ఐదు పెట్టి కంటిన్యూగా నేను చేస్తే మూడు వందల ఫ్రీ వస్తువులు అనేది ఇచ్చిండ్రు నాకు. పన్నెండు వందలు ఆ విధంగా సేవ్ అయినాయి. మరి ఇప్పుడు వచ్చే ఐదో నెల నాకు రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ఈ ఫ్రీ వోచర్ అనేది రావడం జరిగింది. నాలుగు ఆయిల్ డబ్బాలు, మరి దాంతోపాటు ఒకటి సర్పు, ఒకటి పౌడరు, ఒకటి గ్యానెట్ టూత్ పేస్ట్. ఈ అవకాశం అనేది నా ఒక్కదానికి కాదు, ఈ వీడియో ఎవరెవరైతే చూస్తుండ్రో ప్రతి ఒక్కరికి ఇది అవకాశం అనేది అందరికీ ఉంది. Thank you wish Vestige.